మెదక్ జిల్లా రామాయంపేట మండల వ్యాప్తంగా శుక్రవారం వందే మాతర గీతాలాపన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. వందే మాతర గీతం రచించి 150 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు పలు శాఖల అధికారులు, విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలతో పాటు ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేటు కార్యాలయాల వద్ద వందే మాతర గీతాలాపన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద బీజేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో విద్యార్థులు, అధ్యాపకులు, బీజేపీ నాయకులు పాల్గొని వందే మాతర గీతం ఆలపించారు. స్థానిక మంజీరా విద్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి రామాయంపేట ఎస్ఐ బాలరాజు, రెండవ ఎస్ఐ అరవింద్తో పాటు పోలీస్ సిబ్బంది ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థులతో కలిసి వందే మాతర గీతం ఆలపించారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల విద్యార్థులతో కలిసి తహసీల్దార్ రజనీ కుమార్తో పాటు సిబ్బంది జాతీయ వందే మాతర గీతం ఆలపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు, యువత దేశభక్తిని పెంపొందించుకోవాలని, దేశ రక్షణ కోసం ముందుకు రావాలని పిలుపునిచ్చారు. వందే మాతర గీతం ఆనాడు స్వతంత్ర పోరాటంలో ఆలపించారని, స్వతంత్రం సిద్ధించడం కోసం భారతీయులందరినీ ఏకతాటిపైకి తీసుకురావడం కోసం ఈ వందే మాతర గీతం తోడ్పడిందని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు.
అందరికీ నమస్కారం. నేను ఎస్హెచ్ఓ రామాయంపేట్. ఈరోజు ఈ వందే మాతరం గేయం ఆలపించి 150 సంవత్సరాలు అవుతుంది. అందుకు గాను కేంద్ర ప్రభుత్వము ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు మంజీరా స్కూల్లోని మేము ప్లస్ విద్యార్థులతో కలిసి మాస్ అంటే ఒకజాల చేరి ఈ గేయాన్ని ఆలపించడం జరిగింది. అప్పుడు ఎంత దేశభక్తి, దేశం మీద ఎంత గౌరవం అదంతా ఉందో ఇప్పుడు కూడా అట్లే యువత ఈ పిల్లలందరూ భావి భారత పౌరులు కాబట్టి వీళ్ళందరూ కూడా దేశభక్తితోని దేశం అభ్యున్నతి అభివృద్ధికి పాటుపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.
Good morning children. ఈరోజు మనకి వందే మాతరం గేయం గురించి 150 సంవత్సరాలు అయినందుకు మనకి ప్రధానమంత్రి గారు కార్యక్రమం చేయమన్నారు. మనం వందే మాతరం గేయం మొత్తం పాడుకున్నాం. మనం రోజు పాడేది రెండు పద్యాలు మాత్రమే. అది దీన్ని రచించిన ఆయన పేరు బంకించంద్ర చటర్జీ గారు. మొదటిసారిగా సంస్కృతంలో రాశారు, తర్వాత దాన్ని బెంగాలీలో రాశారు. మనం రోజు ప్రార్థనా సమయంలో దీన్ని పాడుకుంటున్నాం. స్వతంత్ర సమయంలో ఈ గేయం వల్ల చాలామంది ఉత్తేజం కూడా అయ్యారు. దానిలో మనకి సస్యశ్యామలం అవన్నీ కూడా పాడి పంటల గురించి అన్నిటి గురించి వచ్చింది. దానిలో ఆ పాట గురించి అర్థం మళ్ళీ మీకు తెలుగు మేడం కూడా చెప్తానే ఉండుంటారు. చాలా చాలా మంచి అర్థం కూడా ఉంటుంది. ఈరోజు మనం ఈ గేయాన్ని మొత్తం విన్నాం, మొత్తం పాడారు. ఇప్పుడు మనకి దానిలో పెట్టాం కదా మైక్లో, మొత్తం రెండు పద్యాలే మనం రోజు పాడేది. ఈరోజు మాత్రం మొత్తం హిందీలో వచ్చింది, అది తెలుగులో వచ్చింది, అన్ని రకాలుగా మనకి మొత్తం గేయాన్ని పాడి వినిపించడం జరిగింది. ఇప్పుడు మోడీ గారి ప్రోగ్రాం కూడా ఉంటుంది, మేము మనకి ఐఎఫ్ఈ దానిలో చూపిస్తాం.
ఏమైనా తెలుసానన్న? వందే మాతర గేయాన్ని రచించి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎవరు? బంకించంద్ర చటర్జీ గారు. దానికి సంబంధించి ఈరోజు మనము ఈ ఉత్సవంగా జరుపుకుంటున్నాము. ఈరోజు 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వందే మాతర గేయాన్ని ఆలపించి ఒకసారి మననం చేసుకుంటున్నాము. ఓకేనా?
ఆనంద్ మఠ్ అనే నవలలో బెంగాలీలో బంకిం చంద్ర చటర్జీ గారు రాశారు. ఓకేనా? అప్పుడు ఈ గీతం ఏం చేసి ఎందుకు వచ్చింది అంటే, ఎప్పుడైతే విదేశీయులు మన దేశం పైన ఉన్నటువంటి మన వాళ్ళపైన ఎప్పుడైతే ఆగడాలు అవన్నీ చేస్తున్నారో, మన దేశాన్ని అంతా ఒకతాటిపైకి తెచ్చేటందుకు, అందరి లోపల ఒక దేశభక్తి పెంపొందించేటందుకు, దేశభక్తి అనే భావన ప్రతి ఒక్కరి రక్తంలో ప్రవహింపజేయడానికి, అందరినీ మేల్కొల్పడానికి ఈ గీతం ఎంతగానో అప్పుడు ఉపకరించింది. సో ఫస్ట్ నేషనల్ కాంగ్రెస్లో ఈ గీతం అనేది పాడడం జరిగింది. దాని తర్వాత దీన్ని 1937లో అప్పుడు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఒక ఆర్డర్ పాస్ చేశారు, ఇది మన జాతీయ గీతం అని చెప్పేసి. సో అప్పటి నుండి మనము దీన్ని జాతీయ గీతంగా తీసుకొని వందే మాతరం అనేది పాడడం జరుగుతుంది. యాక్చువల్గా దీంట్లో ఇప్పుడు మనము విన్నటువంటివి 6 స్టాంజాస్ ఉంటాయి, కానీ మనము ఫస్ట్ మొదటి 2 స్టాంజాస్ను మాత్రమే మనం జాతీయ గీతంగా తీసుకోవడం జరిగింది.